దేవుడు ఎం దేవదాస్ అయ్య గారికి బయలుపరిచిన బైబిల్ మిషను ప్రార్థనా మంజరిలో జబ్బుగా నున్న వారి కొరకు ప్రార్థన. మార్కు సువార్త 11వ అధ్యాయము 24వ వచనము మన ప్రార్థనకు ఆధారము. ఓ దేవా సృష్టికర్త మా తండ్రి, తలపోటు, మాడుపోటు, మతి చాంచల్యము, చుండ్రు, దురద, వెంట్రుకలు ఓడిపోవుట, తలకు పేలేకుట, ఈ విధమైన శిరస్సు బాధలు ఉన్నవారికి స్వస్థత దయచేయుదువని నమ్ముచున్నాను. నీకు నమస్కారములు. ఆమెన్. చెవిపోటు, చెవుడు, చెవిలో చీము కారుట, వినబడకపోవుట, ఈ విధమైన జబ్బులు గల వారికి స్వస్థత దయచేయుదువని నమ్ముచున్నాను. అలాగే చెవిలో స్వస్థత దయచేయుదువని నమ్ముచున్నాను. కండ్లు కలుగుట, కంటిలో పువ్వులు, కంటి నొప్పి, మంటలు, దురదలు, నీరు కారుట, మసకగా కనబడుట, దృష్టిహీనత, ఈ మొదలైన వారికి స్వస్థత దయచేయుదువని నమ్ముచున్నాను. నాసిక జబ్బు, పడిసెము, కొందరికి నాసికా రంధ్రము పెరుగుట, కాయలుండుట వలన వాటిని డాక్టర్లు కాల్చుదురు. అట్టి జబ్బులు ఏవైనా ఉన్నవారికి స్వస్థత దయచేయుదువని నమ్ముచున్నాను. ముక్కు చీదుట, రక్తము కారుట, ముక్కు వ్యాధులు బాగుచేయుటకు నేర్చుకొనుటకు డాక్టర్లు ఉన్నారని వెళ్ళుదురు. వారి దగ్గరను తగ్గినవి నేడిక్కడ బాగుచేయుదువని నమ్ముచున్నాను. దగ్గు, క్షయ, రొంప దగ్గు అను అన్ని విధములైన దగ్గులు గలవారికి స్వస్థత దయచేయుదువని నమ్ముచున్నాను. సంతానము లేని వారికి సంతానము దయచేయుదువనియు, ఇబ్బంది గలవారికి ఇబ్బంది తీర్చుదువనియు, అప్పు గలవారి అప్పులు తీర్చుదువనియు, విషపురుగుల బాధలు గలవారికి బాధ నివృత్తి, కోర్టులో అన్యాయము జరిగిన వారికి న్యాయము జరిగింతువనియు నమ్ముచున్నాను. చేతిబడి, బాణమతి, శక్తి పూజ, మెస్మరిజం ఈ మొదలగు వాటి వల్ల హాని పరిహరింతువని నమ్ముచున్నాను. పరీక్షలలో జయము కలుగు కృప, వివాహంలో మంచి ఏర్పాటు కలుగు కృప, కుటుంబ కలహములు తీర్తువని నమ్ముచున్నాను. మీటింగులకు రావాలనని అనుకుంటే తక్కిన వారు రానివ్వరు. అట్టి ఆటంకము తీసివేత్తువని నమ్ముచున్నాను. తల్లిదండ్రులను దుర్గుణాలు, వారిలోని జబ్బులు పిల్లలకు రాకుండా చేతువని నమ్ముచున్నాను. ధనాపేక్ష కలిగి ఉండు వారికి అట్టి ఆపేక్ష తీసివేత్తువని నమ్ముచున్నాను. గుండెలో ఒకరికి, ఒక భక్తునికి ధనాపేక్ష గూడెంలో ఒకరికి ఒక భక్తునికి ధనాపేక్ష కలిగినందున అతనికి చాంచల్యము కలిగినది. ఇంకొకరికి జబ్బు, వేరొక నష్టము, ఇట్టివి అనేకములు కలుగుచున్నవి. ఈ జాబితాలోని వాటిని పరిహరింతువని నమ్ముచున్నాను. దశమ భాగము ఇవ్వని వారికి ఇబ్బంది కలుగును, ఇచ్చిన వారు భాగ్యవంతులవుదురు. జీవితాంతమందు మాకు ప్రతి ఫలము కలిగినని నమ్ముచున్నాను. మేము తలంచుకున్న పనులన్నీ సఫలము చేయుదువని నమ్ముచున్నాము. ఆమేన్.